U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
కానీ ఆహ్, మీరన్నట్లు నిజంగానే ఒక అమ్మాయికి ఏదో ఇష్యూ జరిగి బయటకొస్తే ఎంత ఈజీగా అదంతా స్ప్రెడ్ అయిపోతుందో, అదే ఒక అబ్బాయికి ఇప్పుడు మీరు ఈ అమ్మాయి ఇప్పుడు లావణ్య గారిదే చూద్దాం ఎగ్జాంపుల్‌కి. ఇది ఎంత ఫాస్ట్‌గా మీడియా మొత్తానికి వెళ్ళింది. ఇదే శేఖర్ బాషా కూడా ఫేస్ చేశారు. బట్ అదంతా ఫాస్ట్‌గా వెళ్ళలేదు. మీరొచ్చి ఇలా ఇంటర్వ్యూస్‌లో కూర్చొని ఇస్తే తప్ప.
అదే అమ్మా, అంటే రాజ్ తరుణ్కి తెలీదు, ఫస్ట్ టైం కదా, నాకు ఫస్ట్ టైం కదా.
హ్మ్. హ్మ్.
నేను అసలు దీన్ని ఎలా క్రాక్ చేయాలి, వీళ్ళు చేసే ఇవన్నీ పబ్లిక్ ఎలా ఎక్స్పోజ్ చేయాలి అనేది నేను వెళ్ళిన ఒక పాత ఒకటి ఉంది. నేను అదే రాజ్ తరుణ్కి కూడా చెప్పా, కొంత పరిచయం ఉంది రాజ్ తరుణ్ తోటి, ఆ పరిచయం తోటి రాజ్ తరుణ్కి చెప్పా, భయ్యా ఇది నేను ఆల్రెడీ ఫేస్ చేస్తున్నాను, ఇలాంటిది సేమ్ యాజ్ it is ఇలాగే ఒక చంద్రముఖి కాంచన ఎలా సైకోలాగా అరుస్తున్నారో అలాంటి ఇదే నేను ఫేస్ చేశాను, నీకు I can do some help అని చెప్పి నేను then I started doing research on this case.
హ్మ్. మీకున్న టైంలో మీకు అనిపించలేదా? అమ్మో! నేను మొన్నటి వరకు పడి పడి ఉన్నాను. నాకెందుకులే అని చెప్పి మీకు అనిపించలేదా?
లేదు, అంటే నాకు జరిగినట్టు ఇంకొకళ్ళు జరగకూడదు అనిపించింది. నేను అసలు యాక్చువల్గా అందుకే మీడియా ముందుకు రావడం.
ఎప్పుడు మీరు ఫస్ట్ రాజ్ తరుణ్ కేసు మీద ఎప్పుడు రియాక్ట్ అయ్యారు?
అది చూసిన రోజే నేను యాక్చువల్గా అది ఎవరో తక్కువ మీడియాలో న్యూస్ వస్తుంది,
హ్మ్. ఈ ఈ ఫ్రైడేకి ఎగ్జాక్ట్‌లీ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
ఆ మీడియాలో న్యూస్ వచ్చింది ఫస్ట్, బట్ తర్వాత ఎప్పుడైతే ఆడియో లీక్ అయిందో నేను జస్ట్ సేమ్ సిమిలర్ ఆడియో కదా అని చెప్పి అనిపించింది.
ఆడియో లీకే వన్ వీక్ అవుతుంది.
సో అది వెంటనే నేను ఆడియో లీక్ అవ్వగానే రాజ్ తరుణ్ టచ్లోకి వెళ్ళాను.
కానీ రాజ్ తరుణ్ వన్ వీక్ నుంచి ఫోన్ ఆన్‌లో పెట్టుకోలేదు కదా!
అవును, అంటే ఇప్పుడు వందల మంది మీడియా వాళ్ళందరూ ఫోన్ చేస్తుంటారు, అడుగుతుంటారు.
హ్మ్.
కొంతమందికి అందరి కాల్స్ ఒకసారి అటెండ్ చేయలేము.
హ్మ్.
ఎలా అవుతుందంటే మన మీడియాలో కొంతమంది కాల్స్ అటెండ్ చేస్తాము, మిగతా వాళ్ళకి అటెండ్ చేయకపోతే వాళ్ళకి కోపాలు వస్తాయి.
హ్మ్.
ఒక తమ్నేల్ పెడతారు, పారిపోయిన రాజ్ తరుణ్ ఇదని, ఏదో రకంగా ప్రొవోక్ చేస్తేనే సరే స్టూడియోకి వచ్చి ఇంటర్వ్యూ ఇస్తాడని చెప్పి ఇలాంటివి చేస్తుంటారు.
యెస్. యెస్.
సో
ఎందుకంటే నేను లావణ్య గారితో రెగ్యులర్‌గా మాట్లాడుతూ ఉంటాననమాట. అంటే ఆవిడ ఇష్యూ జరుగుతుంది కాబట్టి. ఆవిడ ఎలా చెప్తున్నారంటే రాజ్ తరుణ్ అబ్స్కాండ్‌లో ఉన్నారు. ఇప్పుడు అసలు తను ఎక్కడున్నారో కూడా నాకు తెలీదు అని చెప్పి తను చెప్తున్నారు. అసలు బిగినింగ్ నుంచి మీకు తెలిసినంత వరకు మీకు రాజ్ తరుణ్ గారు ఆల్రెడీ ఎప్పటినుంచో పరిచయం ఉంది కాబట్టి, అసలు మీకు తెలిసినంత వరకు రాజ్ తరుణ్ గారి క్యారెక్టర్ ఏంటి?
భయస్థుడు, వెరీ జెంటిల్మెన్, వెరీ సాఫ్ట్.
హ్మ్.
ఈవిడ చెప్పినట్టు కొట్టడాలు తిట్టడాలు నెవర్, ఇంపాసిబుల్ ఆ మనిషికి.
నో. హ్మ్.
సో చాలా సాఫ్ట్ క్యారెక్టర్. ఇన్ఫ్యాక్ట్ ఆవిడే ఒప్పుకుంది, ఏ రోజు నన్ను రాజు కొట్టలేదు. అది కూడా ఆ రోజే ఆ ఆడియో రిలీజ్ అయింది కదా, ఆ ఆడియోని ఎలా కౌంటర్ చేయాలో తెలియక ఆ రోజు నన్ను కొట్టాడు, నా తల పగిలిపోయింది.
హ్మ్. తలకి దెబ్బుందని చెప్తున్నారు కదా ఆవిడ.
ఎక్కడ చెప్తుంది?
ఎందుకు ఇప్పుడు ఫోన్‌లో చే ఫోన్ మాట్లాడితే ఆవిడ అదే చెప్తున్నారు. ఆ రోజు రాజ్ తరుణ్ హ్మ్.
అదే అంటున్నా, ఆ ఆడియోలో చెప్పలేదు. సి అంత అంత పెద్ద ఆడియోలో నాకు మీద పాట పాడాడు, నన్ను ఇది చేశాడు అది చేశాడు అని చెప్పి చెప్పినప్పుడు వీడు నా తలపగలు కొట్టాడని కూడా చెప్పాలి కదా, ఎక్కడ కూడా చెప్పాల.
హ్మ్. హ్మ్.
నేను మస్తాన్ సార్ని తీసుకొచ్చి కొట్టిస్తా కుమ్మిస్తా, నాగార్జున దగ్గర తీసుకెళ్ళి నీ బండారం చేసి నేను అసలు నీకు సినిమా లేకుండా చేస్తా నేను.
అన్నపూర్ణ స్టూడియోస్‌కి వెళ్తున్నాను ఇప్పుడు అని చెప్పేసి మాట్లాడారు.
సో అంటే ఈ బెదిరించడమే నాకు కూడా సేమ్ అనమాట.
హ్మ్.
పద రచ్చగేడిస్తా నిన్ను, మీ ఇంటికి వస్తా, మీ మీ అపార్ట్మెంట్ ముందుకు వస్తా, గొడవ చేస్తా.
హ్మ్.
ఇలా అంటే జనరల్లీ ఫస్ట్ టైం ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే ఏం చేయాలి ఈ సిచ్యువేషన్ డీల్ చేయడం మనకు తెలియదు జీవితంలో ఎప్పుడు ఫస్ట్ టైం వాళ్ళకైతే.
హ్మ్. హ్మ్.
ఇలా లేకపోతే ఇప్పుడు ఏంటంటే తర్వాత తర్వాత ఓపెన్ అయిపోయాం అనుకోండి, ఇది ఎస్టాబ్లిష్ చేసేసాం ఈ అమ్మాయి ఇది అని చెప్పి పబ్లిక్ తర్వాత వస్తే అక్కడే మనం ట్రెస్పాసింగ్ కింద మనం యాక్షన్ తీసుకోవచ్చు.
హ్మ్. అహా! అంటే ఇప్పుడు జనరల్‌గా మీరు చెప్పండి. ఇప్పుడు అమ్మాయిలు అలా బ్లాక్‌మెయిల్ చేసినప్పుడు ఒక అబ్బాయిగా జనరల్‌గా ఎలా అనిపిస్తది? అంటే వీళ్ళకి మన మీద చాలా ఎక్కువ భరించలేని అన్‌బేరబుల్ లవ్ ఉందనిపిస్తదా? లేకపోతే వాళ్ళని చూసినప్పుడు ఆ సైక్రిక్ బిహేవియర్ కనబడతదా?
అది అమ్మా ఎంత లవ్ ఉన్నా భరించలేం ఆ సైకోయిజము, ఆ గయ్యాళితనం, ఆ అరుపులు ఎప్పుడు ఏ మగాడు భరించలేడు. నీకు ఎంత లవ్ అయినా ఉన్నాయి.
హ్మ్.
అబ్బాయి అబ్బాయి లవ్ చేయాలి, అమ్మాయి లవ్ చేయకపోయినా కొంత గౌరవం ఉంటే చాలు. అంత నువ్వు లవ్ చేసి ఆ సైకోయిజము ఆ తిట్లు అవి భరించలేము.
హ్మ్.
అబ్బాయి జనరల్లీ గౌరవమే కోరుకుంటాడు, అమ్మాయి ప్రేమ కోరుకుంటాడు, అబ్బాయి వాల్యూ కోరుకుంటాడు.
హ్మ్.
లైక్ బయటికి వెళ్తే మంచిగా నాలుగు మొగుడిని గౌరవించాలి తప్ప మొగుడిని రచ్చకిచ్చి నువ్వు అట్లా నువ్వు ఇట్లా అనేవాళ్ళు ఏ రకంగా జస్టిఫై చేస్తారు?
మీరు చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. అంటే లైక్ నేను ఇంతకుముందు వేరే మీడియాలో కూడా మీ ప్రోగ్రామ్స్ చూసున్నాను. అంటే మీ ఇంటర్వ్యూస్ చూసాను. లావణ్య గారి గురించి మీరెలా చెప్తున్నారంటే కంప్లీట్‌గా తన దగ్గరుండి తనని చూసి తననేదో మొత్తం చదివేసినట్లు మీరు మాట్లాడుతున్నారు. బేసిక్‌గా ఏంటంటే ఒక వాయిస్ రికార్డింగ్‌తోనే మీరెలా మొత్తం అంతా ఆహ్, లావణ్య ఇలాంటిది అని చెప్పి ఎలా చెప్పగలరు?
నేనేం చెప్పలేదమ్మా. నేను ఆవిడ మాటల్లో ఆవిడ ఏం చెప్పిందో ఆవిడ ప్రజెంట్ చేసిన ఆవిడ మాటలనే కోట్ చేస్తున్నాను. అండ్ అలాగే ఆవిడ ఇంతకు ముందు జరిగిన కేసులనే కోట్ చేస్తున్నాను. అది కూడా మీడియాలో వచ్చిన మాటలనే నేను కోట్ చేస్తున్నాను. ఇంకా నేను వేరే ఏమి చెప్పట్లేదు.
ఏ అలా కాదు కదా! మీరు కంప్లీట్‌గా ఇప్పుడు ఆవిడ మీడియా ముందుకొచ్చి ఏం చెప్తున్నారంటే ఆవిడ ఏడుస్తుంది. లేకపోతే ఏంటంటే నాకు రాజ్ కావాలి అంటుంది. ఇంకోటి మల్వి మల్హోత్రా తనతో అఫైర్‌లో ఉన్నాడు. ఇంకా ఇంతకుముందు హర్యానాతో ఉన్నాడు అని చాలా మంది హీరోయిన్స్ నేమ్స్ చెప్తున్నారావిడ. కాకపోతే ఏంటంటే మీడియాలో కూడా ఒక చిన్న కన్‌ఫ్యూజన్ ఏముండిందంటే ఆవిడ ఫస్ట్ ఎప్పుడైతే వచ్చారో ఆ రోజున మా ఇద్దరికి మేము లెవె లెవెన్ ఇయర్స్ నుంచి లివింగ్‌లో ఉన్నామని చెప్పారు. ఆఫ్టర్ that ఏంటి అంటే మాకు మ్యారేజ్ అయింది అని చెప్పారు. ఆఫ్టర్ that ఏంటంటే నాకు అబార్షన్ చేయించాడు రాజు అని చెప్పేసి చెప్పారు. నేను మొన్న ఆవిడని అదే వన్ బై వన్ అడిగితే ఆవిడ ఏమంటున్నారంటే అన్నీ ఒకటేసారి చెప్పడం ఎందుకు అని చెప్పేసి నేను వన్ బై వన్ చెప్తున్నాను అన్నట్టు చెప్పారావిడ. కాకపోతే ఏంటంటే మీకు తెలిసినంత వరకు వాళ్ళిద్దరికి పెళ్ళయిందా? అవ్వలేదా?
పెళ్ళి అవ్వలేదు, పాయింట్ వన్.
అవ్వలేదా?
ఆవిడ చెప్పిన మాటలే నేను ఇప్పుడు సి ఆవిడ చెప్పిన మాటల్లోనే నేను చెప్తాను. రాజు మాటలు అసలు పక్కనే పెట్టద్దు.
హ్మ్.
ఆవిడ ఏం చెప్పింది? గుళ్ళో రాజు తాళి కట్టాడు.
హ్మ్.
ఇది సుప్రీంకోర్టు చట్టం ప్రకారం ఆర్ఎల్స్ రాజ్యాంగం ప్రకారం పెళ్లి కాదు.
హ్మ్.
పెళ్ళి అంటే నీకు ఇద్దరు సాక్షులు ఉండాలి, నువ్వు సప్త అడుగుల క్రతువు చేయాలి, ఇవి చేస్తేనే నీది పెళ్లిగా పరిగణిస్తాం, అదర్వైజ్ పెళ్లి కాదు.
హ్మ్. హ్మ్.
అది పక్కన పెట్టేసేయండి. సో కాబట్టి మీరేదో పిల్ల అట్లాగా తాళి కట్టేసాడు పెళ్ళి అయిపోయింది అనేది నథింగ్. అలా అని మీరు పెళ్ళానికన్నా ఏమాత్రం తక్కువ కాదు.
హ్మ్.
ఇన్నాళ్ళు కలిసి ఉన్నారు, ఆయన చూసుకున్నారు, ఆయన మిమ్మల్ని చూసుకున్నాడు. You have kids like dogs ఎన్ని ఉన్నాయి, you have a family all together.
హ్మ్.
So కాబట్టి పెళ్ళం కన్నా ఏమి అంటే తాళి కట్టనంత మాత్రాన మీరు పెళ్ళానికన్నా ఏమి తక్కువ కాదు, అలాగే ఉన్నారు ఇన్నాళ్ళు.
హ్మ్.
That's fine, అది కూడా నేను కాదన్ను. But once you step out of this relation, Mastan Sai అనే వాడితో మీరు ఉంటున్నప్పుడు బ్రేకప్ అయిపోయి, okay, then you don't have any right to claim he's mine. అవునా కదా?
మస్తాన్ సాయి, మస్తాన్ సాయి అని చెప్పేసి మీడియాలో ఈ విషయం అంతా బాగా బయటకు వస్తుంది. కాకపోతే ఆవిడ చెప్పడం ఏంటంటే మస్తాన్ సాయి అనే అతను నాకు కేవలం ఫ్రెండ్ మాత్రమే అని చెప్తున్నారు.
ఓకే, వెరీ గుడ్, అందుకనే నేను వచ్చాను.
ఏంటది?
ఇది బాగా మీకు ఇస్తాను కావాలంటే తర్వాత.
ఓకే, తర్వాత తీసుకుంటాం. ఏంటవి?
మస్తాన్ సాయి మీద ఈవిడ గుంటూరులో ఒక కంప్లైంట్ పెట్టింది. చదువుతాను, మీకు ఏమర్థమని చెప్పండి.
సరే.
ఆవిడ స్వహస్తాలతో రాసి ఇచ్చిన complaint.
Okay.
Okay, it occurred on thirty one three twenty twenty three, అంటే మార్చ్ ముప్పై ఒకటో తేదీ లాస్ట్ ఇయర్. అప్పటికి ఈవిడ చెప్తున్న ప్రకారం ఈవిడ చెప్తున్న ప్రకారం రాజ్ తరుణ్తో రిలేషన్లో ఉందా? ఉన్నట్టే కదా?
ఉంది కదా.
Right. About six A M in the morning at Annapurna the Royal Hotel, room number two twenty two, Lakshmipuram main road, Guntur town. ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ని ఎఫ్ఐఆర్లో కోట్ చేశారు. ఏం జరిగిందయ్యా ఇక్కడ అంటే, లావణ్య మన్నేపల్లి అనే నేను, నా అడ్రస్ సో అండ్ సో, ఇప్పుడు అడ్రస్ అంతా మీడియా ముందు ఆవిడ ఫోన్ నెంబర్ ఇలా ఇచ్చారు. Stating that she was residing in so and so address. She met a person by name Mastan Rao. Okay, మనం మస్తాన్ సాయి అనుకుంటున్నాం, మస్తాన్ రావు అనుకుంటా ఆయన పేరు, Mastan Rao, through his common friend Unnit Reddy. Unnit Reddy పేరు మీరు ఎప్పుడైనా విన్నారా?
లేదు.
ఓకే, నేను చెప్తాను. ఈ ఉన్నిత్ రెడ్డి అనే ఆయన ఈవిడ డ్రగ్స్ కేసులో ఏ వన్ ముద్దాయి. సో ఈవిడ సొంతంగా ఆవిడ చేత్తోనే రాసిచ్చిన కంప్లైంట్లో ఉన్నిత్ రెడ్డి అనే అతను నా ఫ్రెండ్, నా అతని ద్వారా నేను ఇతన్ని కలిశాను అని రాసిచ్చింది. అయితే ఈ డ్రగ్స్ కేసులో జరిగిన విషయం ఏంటంటే, ఉన్నిత్ రెడ్డి, ఈవిడ, ఇందిర అనే ముగ్గురిని ఇందిర ఈ ముగ్గురిని పోలీసులు పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ అబ్స్కాండ్ అయ్యారు, ఉన్నిత్ రెడ్డి అండ్ ఇందిర.
ఇందిరా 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 ఓకే.
ఈవిడ దొరికిపోయింది. ఈవిడ దగ్గర నాలుగు గ్రాముల మెత్త దొరికింది. యాక్చువల్గా ఈవిడ దగ్గర ఐదు గ్రాములు ఉంటే వన్ గ్రామ్ కన్జ్యూమ్ చేశారు. ఓకే, ఇది కూడా ఆవిడ స్వహస్తాలతో కన్ఫెషన్ రిపోర్టు మన నార్సింగి పోలీస్ స్టేషన్లో ఉంది. మీకు ఆ కన్ఫెషన్ రిపోర్ట్ కూడా నేను కావాలంటే చదువుతాను, తీసుకోవచ్చు. ఓకే, అది పక్కన పెట్టండి, ఈ ఎఫ్ఐఆర్ దగ్గరికే వద్దాం ఇప్పుడు. ఓకే, డ్రగ్స్ కేసు తర్వాత రాజ్ తరుణ్ ఏం చెప్తున్నాడు? ఒకటి డ్రగ్స్ కేసు, ఒకటి ఇది ఇది
మస్తాన్
మస్తాన్ సాయితో అక్రమ సంబంధం. సో ఈ ఉన్నిత్ రెడ్డి అనే కామన్ ఫ్రెండ్ ద్వారా మస్తాన్ నాకు పరిచయం అయ్యాడు. And then he followed me for some time, saying he is loving me. Okay, after one month I accepted him.
Okay, Hmm.
After one month already రాస్తూ ఉన్న టైంలోనే
కదా ఆవిడే రాసింది. ఇది గుంటూరు పోలీస్ స్టేషన్లో ఒక మాట, హైదరాబాద్ పోలీసులో ఒక మాట. ఎందుకంటే ఆంధ్ర పోలీసులకి ఇచ్చింది తెలంగాణ పోలీసులు తెలియదు అనుకుంటుందా?
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.